ఇంకో వాడుతున్నదిల్లా అదైతే సుష్పర్రి.
ఈ నడుమ తీరు తీరు దొంగలు మోపైతుర్రు ప్రజలారా, జర్ర జాగ్రత్తగుండుర్రి. ముచ్చటేంటిదంటే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం పనకబండ అనే ఊళ్ళకు ఇగో గీ ఆరెంజ్ కలర్ బట్టలేసుకున్న ముగ్గురు దొంగలు వచ్చిర్రట. ఇక వచ్చుడొచ్చుడే సంతానం లేనోళ్లకు శుభవార్త, మీకు పిల్లలు అయితలేరని బాధపడకుర్రి, మీకోసమే మేము వచ్చినామని ఏదో పెద్ద డాక్టర్లను మించి చదివినోళ్ళ లెక్క ఉదరబిళ్ళప్లిచ్చిర్రు. అంతేకాదు మాయలోడు సినిమాల రాజేంద్ర ప్రసాద్ సారు నేను గాని ఒక ఈల గాని వేశానంటే అని ఎట్లయితే అంటాడో వీళ్ళు కూడా మేము గాని ఒక తాయత గాని మీ మెళ్ళో కట్టినామంటే మీకు సంతానం అవుడు పక్కా అనే రేంజ్లో ఊకదంపుడు ముచ్చట్లు చెప్పిర్రట. ఇక మరి ఊరోళ్ళకి ఎట్లా అనుమానం వచ్చిందో ఏమో గాని తలో దిక్కు తగిలి దొంగ సాములను బడిత పూజ చేసిర్రు.
నువ్వు మాలది నువ్వు దొంగ నువ్వు మాల కాదు, దొంగ నువ్వు మాలది.
నువ్వు మాలేకపోతే అట్లా అనుకో స్వామి. నేను మాలేసిన స్వామి, దయచేసి దేయంగా చేస్తే నేను మాలేసిన
ఆంజనేయ స్వామి ఏడ కట్లు కట్టాడు, ఏడ ఏం చేయడు. మేము కూడా వేసినాం మాల, మేము కూడా వేసినాం రా. ఆంజనేయ స్వామి మంత్రాలు యంత్రాలు చేయడు చేయడు.
మాలేసిన.
గిట్ల ఒకళ్ళని మించి ఒకళ్ళు అడిగేటాళ్లకు నేల తలకాయేసిండు దొంగసామి. దీంతోని కోపానికొచ్చిన ఊరోళ్ళు మూతులు ముక్కులు పగిలేటట్లు సరసుడు బేరం పెట్టిర్రు. మరి ఇంతకు ఏం తాయిత కడతనిచ్చిండో ఆయననే అడుగుదాము. చెప్పు సామి చెప్పు, లేకుంటే ఈగింత ఈపు సాపైతది.
అయితే నేను చెప్పిన స్వామి మీకు సంతానం లేదంటారు కదా, చెట్టు పసలు పోతా నీకు విలువైన వస్తువు పట్టుకొస్తాను స్వామి అని చెప్పి నేనే తీసుకొచ్చిన. ఇది రమ్మంటేనే వచ్చిన. అంటే ఒక చిన్న వస్తువు ఉంది స్వామి, నేను తీసుకొస్తా స్వామి అని చెప్పిన.
అదే ఒకసారి చూపి, అది అంత కనపడుతుంది.
ఒక బిల్లనే.
ఏంద్రా ఇది అంతా వట్టిదే, మా ఊరోళ్ళంటే నీకు అంత హల్కగా దొరికిర్రా అని ముగ్గుర్ని మల్లో మలక ఈప్ల సున్నం పెట్టిన ఊరోళ్ళు నూకవై గ్రామ పంచాయతీ ఆఫీసులో తోలి తాళం పెట్టిర్రు. అంతల ముచ్చట ఎరికై పోలీసోళ్ళు వచ్చి దొంగ సాములను స్టేషన్ కు పట్టుకుపోయిర్రు. చూసిర్రు కదా ప్రజలారా, ఈసొంటి దొంగ సాములు మీ ఊర్ల పొంటి కూడా వస్తుంటారు. ఎందుకైనా మంచిది కన్నేసి ఉంచుర్రి, దొరికితే మాత్రం ఇంతకంటే ఎక్కువ ఈ పంత మండ సంపి పోలీసోళ్ళకు పట్టియుర్రి అని అంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.